రాష్ట్రంలోని రైతులందరికీ వ్యవసాయ విత్తనాలు అందేలా చూస్తామని చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం మార్కెట్ యార్డులో రైతులకు రాయితీపై వరి విత్తనాల పంపిణీని కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. గ్రామానికి చెందిన పలువురు రైతులకు పదకొండు వందల ఇరవై ఒక రకం వరి విత్తనాలను అందజేశారు. రైతులు విత్తనాల కోసం ఎటువంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎరువులు, యూరియా వంటివి కూడా పంపిణీకి సిద్ధంగా ఉందని అవసరమైన వారు వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి రైతుకు మంచి జరగాలని, పండించిన పంటకు తగిన ఆదాయం రావాలని మంత్రి శ్రీనివాస్ ఆకాంక్షించారు. వర్షాలు పడుతుండటంతో వాతావరణం వ్యవసాయానికి అనుకూలంగా మారిందని చెప్పారు. జిల్లా అవసరాలకు సరిపడా విత్తనాలను సమకూర్చాలని సంబంధిత అధికారులకు సూచించారు.
ఉంది సార్. అంటే ఇక్కడ కొంత చిన్న సబ్మిషన్ సార్, మనకి ఎక్కువ చిన్న సన్నకారు రైతుల వల్ల ఎకరానికి పది సెంట్లు ఇరవై అందువల్ల అంటే యాక్చువల్గా ఎకరానికి ఇరవై కేజీల చొప్పున మనం రికమెండేషన్ ఇస్తారు, కానీ బ్యాగింగ్ ప్యాకేజ్ ముప్పై కేజీల చొప్పున ప్యాకింగ్ అవుతుంది సార్.
ఇది మొట్ట మొట్టమొదటి కార్యక్రమం. ఒక హోదాగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే రైతుల్ని రైతుకు విత్తన పంపిణీ అనేది అలాంటి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎంత క్వాంటిటీ రిక్వైర్మెంట్ ఉంది, మనం ఎలా సప్లై చేస్తాం అనే విషయంలో అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. మ్యాక్సిమం చాలా మందికి రైతుకి విత్తనాలు అందించే దిశగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందని, ఎక్కడైనా సరిపోయిన పక్షంలో కొంచెం అడిషనల్ అంటే ఎక్కువ శాతం తీసుకొచ్చి రైతాంగానికి సపోర్ట్ చేసే విధంగా విత్తనాలు పంపిణీ చేయమని మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సమర్థిస్తూ అడిషనల్గా కొన్ని క్వాంటిటీ ఆర్డర్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు కూడా మంచి రోజులు వచ్చినాయి వచ్చాయన్నట్టుగా వర్షం కూడా బాగా పడిందని నేను భావిస్తున్నాను. ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని, ఈ పండించిన పంట చేతికి మంచి ఆదాయం కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ విత్తనం కార్యక్రమం, విత్తనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా అధికారులను కోరుతున్నాను. అంటే పూర్తిగా పూర్తిగా అవి గోడౌన్లు ఉన్నాయి. అది కూడా మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే కూడా ఫెర్టిలైజర్స్, యూరియా కూడా అందుబాటులో ఉందని కూడా మేము చెక్ చేస్తున్నాం. సో అది కూడా మీకు పంపిణీ తర్వాత భాగంలో జరుగుతుంది. ఇంకేమైనా నాకు తెలియజేయాల్సిన ఉన్నా చెప్పండి, మాట్లాడదామని. అవును.
అంటే అంటే కౌలు రైతుకి సీసీఆర్సీ పర్సన్ ఇస్తున్నాం సార్. చాలా మంది ఆప్షన్ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి సీసీఆర్సీ ఇవ్వలేకపోతున్నాం. దానివల్ల అవి ల్యాండ్ పదిహేను వందల మండలానికి ఇస్తున్నాం. వాళ్ళకి కూడా మామూలు రైతుకి ఏ విధంగా అయితే విత్తనాలు ఇస్తారో, ఎరువులు ఇస్తారో
ఫార్మర్స్ ఉన్నారండి ఇలా ఇవ్వని వాళ్ళు?
ఉన్నారు ఉన్నారు అంటే ఈ ఆప్షన్ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం సార్.
ఓకే.
ఓవరాల్.